మంది ఎస్పీలతోనూ, మంత్రులతోనూ, కలెక్టర్లతోనూ మాట్లాడుతారు, కానీ ఇంటికి రాగానే హోమ్ డిపార్ట్మెంట్కు భయపడతారు. అందమైన పండును చూసి హవ్వ మోసపోయింది. అలాగే హవ్వ అందాన్ని చూసి మోసపోయిన వాడు ఆదాము. పండు తిని దేవునికి దూరం అయిపోయాడు. అందమైన పండును చూసి హవ్వ మోసపోయింది. అందమైన హవ్వని చూసి ఆదాము మోసపోయాడు. నేడు యువత ఎన్నో ఆత్మ సౌందర్యాన్ని చూస్తాడు. మరి ఆత్మ సౌందర్యంగా ఉండాలంటే ఏం చేయాలి? ఆత్మ ఫలములు నీకు అలంకరణగా ఉండాలి. ఆ ఆత్మ ఫలములు ఏమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం. వీటిని అలంకరణగా ధరించుకొని ఎప్పుడైతే నీ తోటి వారిని ప్రేమిస్తావో అప్పుడు దేవుని యందు నీ అందం రెట్టింపు అవుతుంది. దేవునిలో నీ స్థానం తన తండ్రి అయిన దేవుని ప్రేమ తెలుసుకుని ఆ దేవుడు చెప్పినట్లుగా బ్రతికి ఆ దేవుడు ఉన్న లోక.